జయ భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఇటీవల హైదరాబాద్లో జరిగినటువంటి ఒక సినిమా చూసినట్లయితే మనం చాలా విచిత్రంగా ఉంది కదా, దాని గురించి మనం ముందుకెళ్దాం. విషయం ఏమిటంటే, హైదరాబాదు కమిషనర్ పోలీసుగా బాధ్యతలు కమిషనర్ పోలీసుగా బాధ్యతలు తీసుకున్నటువంటి సీనియర్ ఐపీఎస్ అధిక ఐపీఎస్ సజ్జనార్ గారు, ఈయన రాగానే ఒక ప్రెస్ మీట్ పెట్టి డ్రగ్స్ అండ్ డ్రైవ్ కానివ్వండి, అలాగే ఆన్లైన్ బెట్టింగ్లు కానివ్వండి, అలాగే డ్రగ్స్ కానివ్వండి, ఇవన్నిటి మీద కూడా నేను ఎవరైనప్పటికైనా సరే, ఎంతటి వాళ్ళైనప్పటికైనా సరే ఉక్కుపాదంతో తొక్కేస్తాను అని చెప్పేసి మీడియా ముందర శబ్దం చేశాడు ఈయన. సరే, ఈయన చేసిన కార్యక్రమం ఏంటంటే, ఏదైతే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు వగేరా వగేరా వాళ్ళు అందరూ కూడా ఈ బెట్టింగుల్లో వాళ్ళకి భాగం ఉందని చెప్పి, డ్రగ్స్లో భాగం ఉందని చెప్పేసి వాళ్ళ వాళ్ళని విచారించడం, వాళ్ళు దొరికారు, వాళ్ళని విచారించడం, దొంగలు వాళ్ళు అసలు ఆ దొంగలను విచారించేటువంటి భాగంలో ఒక రెండు మూడు రోజులు దాన్ని ఈ మీడియా వాళ్ళు వీళ్ళంతా కూడా వాళ్ళని వైరల్ చేయటం, వైరల్ చేసిన తర్వాత దాన్ని ఆఫ్ చేయాలి, ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు, ప్రజల్లోకి వెళ్ళిపోయి వీళ్ళు సులకనైపోతారు. అందుకు కాబట్టి ముందు దీన్ని ఆపు చేయాలి మనం, వాళ్ళకి శిక్షలు పడకూడదు, వాళ్ళని వైరల్ అవనివ్వకూడదు వాళ్ళ విషయాన్ని అని చెప్పేసి యొక్క ఈ యొక్క సజ్జనారు ఎవరైతే ఉన్నారో ఈ సజ్జనారు చేసినటువంటి పని ఏమిటంటే, ఈ సజ్జనారు ఒక ఐబొమ్మ రవి అనేటువంటి ఒక పిల్లవాడిని తీసుకొచ్చి ఈ యొక్క దీన్ని ఏదైతే ఈ దొంగల ఈ దొంగలందరినీ కూడా బుట్టదాఖలు చేయటం కోసం, ఈ దొంగల దొంగలని దాచిపెట్టడం కోసం ఐబొమ్మ రవిని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందర ఈ సినిమాటలు ఎవరైతే దొంగలు ఉన్నారో ఆ దొంగలను తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుని, ఐబొమ్మ రవి అనేటువంటి పిల్లవాడికి నేను మామూలుగా ఎక్కడెక్కడో కొండల్లో గుట్టల్లో ఎలుకల్లో ఉన్నని ఎక్కడో ఉంటే కలుగుల్లో ఇది వినూత్నమైనటువంటి పద్ధతుల్లో నేను ఒక సవాలుగా తీసుకున్నాను, దీన్ని వలపన్ని పట్టుకున్నాను అని చెప్పేసి అన్నాడు. ఇది పెద్ద కథ. ఈ కథ ఏమిట్రా అంటే, ఐబొమ్మ రవి అనేటువంటి పిల్లవాడికి ఎక్కడో బతుకుతున్నాడు, ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత తన భార్యకి ఇతనికి ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల ఆ భార్య పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసింది అనే దాని గురించి మనం అది కూడా బయటకు వచ్చింది విన్నాం.
సరే, ఈ ఈ దొంగలందరినీ పక్కన కూర్చి ఈయన పట్టుకున్నాడే అనుకుందాం, పోనీ ఐబొమ్మ రవి ఒక నేరస్తుడే అయితే పట్టుకున్నాడే అనుకుందాం. కానీ ఈ దొంగలందరినీ తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుని నువ్వు ప్రెస్ మీట్ పెట్టవలసినటువంటి పని ఏమిటి? నీకున్న నైతికత ఏమిటి? నువ్వు చట్టానికి ఏ రకమైనటువంటి గౌరవాన్ని ఇచ్చేవు? నువ్వు చట్టంలో నువ్వు చేయవలసిన పనులు ఏంటనేది ప్రజలు ఈ ఇటీవల అందరూ కూడా క్వశ్చనిస్తున్నారు అనేది సజ్జనారికి కూడా తెలుసు, నేను కూడా క్వశ్చనిస్తున్నాను నేను. అయితే ఏమిటి ఈ దొంగలు అంటే, ఏదైతే ఈ దొంగలందరినీ ఈ రోజున మొత్తం మాసిపోయింది కదా. ఏ ఐబొమ్మ రవిది వారం పది రోజులు దీన్నో వైరల్ చేస్తూ ఇదంటూ అదంటూ ఇదంటూ చేసినటువంటి దానికి ప్రజలు తిరిగి ఎక్కడికక్కడ కౌంటర్లు అవటం, ఐబొమ్మ రవిని ఒక హీరో చేయటం, ఐబొమ్మ రవి వందకు వంద మంది కూడా ఐబొమ్మ రవిని సపోర్ట్ చేసినటువంటి ఐబొమ్మ రవి ఎవరో తెలియదు ఎవరికి. కానీ ఈ దే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు నూటికి నూరు శాతం మంది ఐబొమ్మ రవి యొక్క తెలివితేటలకి, ఐబొమ్మ రవి యొక్క ఐబొమ్మ రవిని చాలా గొప్పవాడిగా చిత్రీకరించింది సమాజం అనేది మర్చిపోకూడదు. అయితే ఐబొమ్మ రవి ఏం తప్పు చేశాడయ్యా అంటే, ఆడేమి బెట్టింగ్లు చేయలేదు, ఆడేమి దోపిడీలు చేయలేదు, ఆడేమి డ్రగ్గింగ్లు చేయలేదు, ఆడేమి మామూలుగా ఏ రకమైనటువంటి దేశద్రోహ కార్యకలాపాలు చేయలేదు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అసలే చేయలేదు. ఎందుచేతనంటే అతను చేసింది సినిమా సంబంధించినటువంటి ప్రైవసీ. సినిమా ఇండస్ట్రీలో ఎవరో దొంగలు ఉన్నారు, ఆ దొంగలు సిప్పులు అమ్ముకుని ఉంటారు. ఆ సిప్పులతోటి అతను ఆ దా ఈవేళ ఉన్న టెక్నాలజీ ప్రకారంగా అతను మామూలుగా వైరల్ చేసి ప్రజలకు ఉచితంగా సినిమాలు చూపించాడు. అంతే కాబట్టి మేము అందరం కూడా రూపాయి ఖర్చు లేకుండా సినిమాలు చూసామనేది ప్రజలు చెప్తున్నటువంటి. మరి అతను తప్పేం చేశాడు? తప్పు చేయలేదు. సినిమాని ట్రాప్ చేయటం తప్పే కదా, ఎందుకు తప్పు అవుతుంది? సినిమా వాళ్ళు క్యాసెట్లు అమ్ముకుంటారు, పాటలు అమ్ముకుంటారు, పుస్తకాలు అమ్ముకుంటారు, స్టోరీలు అమ్ముకుంటారు. ఇవన్నీ అన్న కొత్త వాళ్ళు అమ్ముకున్నాయే కదా. ఇదివరకు క్యాసెట్ల రూపంలో బోల్డ్ వచ్చేవి, అనేక రకాలు వచ్చినాయి. అదే రకంగా వీటిని కూడా అమ్ముకున్నారు. అమ్ముకున్నట్టుగా తన పై అది అది దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ఒక యాప్ని అతను ఉపయోగించుకున్నాడు, ఉపయోగించి చేసుకున్నాడు. తప్పేంటది? ఇప్పుడు వాళ్ళందరినీ ఏమీ దోచేయలేదు కదా. అతను చేసినటువంటి కార్యక్రమం వల్ల ఎవరికి నష్టం జరిగింది అంటే, ఒక సినిమా వాళ్ళకి అతను సినిమాలు చూపిస్తే వాళ్ళకి నష్టం జరిగింది అనేది వీళ్ళు ఫిర్యాదు. ఓకే, భావిద్దాం, కరెక్టే. కానీ ఈ సినిమా యాక్టర్లో చేసేటువంటి ఈ డ్రగ్స్ కార్యక్రమాలు, ఈ డ్రైవ్ డ్రైవ్ కార్యక్రమాలు, ఈ యొక్క మామూలుగా మీకు బెట్టింగ్లు ఇవన్నీ వీళ్ళు చేస్తున్నారు కదా. మరి గత ఇరవై సంవత్సరాలుగా వీళ్ళని పట్టుకుంటున్నారు. పట్టుకుని ఎక్కడికక్కడ వీళ్ళని విచారణ చేసి ఒక నాలుగైదు రోజులు వైరల్ చేసి ఆ తర్వాత ఈ మీడియా వాళ్ళు కప్పేస్తున్నారు, ఈ యొక్క డిపార్ట్మెంట్లు కప్పేస్తున్నాయి, ప్రభుత్వాలు కప్పేస్తున్నాయి, వాళ్ళ అశాలు మామూలుగా వేస్తున్నారు. ఇవాళ హైదరాబాద్లో ప్రతి ఇంట్లోనే డ్రగ్స్ జరుగుతుంది అనేది, పిల్లలందరూ పాడైపోతున్నారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అంతే కాబట్టి వీళ్ళని ఏ రకంగా మీరు ఎవరిని బాగు చేద్దామని చెప్పేసి మీరు వీళ్ళని మీరు ప్రజలను బాగు చేసేవాళ్ళు కానీ సమాజానికి మేలు చేసేవాళ్ళు కానీ అయ్యి ఉంటే ఈ ప్రభుత్వాలు ఈ సినిమా యాక్టర్లను అందరినీ కూడా లోపలేసి తొక్క మామూలుగా తుక్కు తుక్కు కింద కొట్టేసిన శిక్షలు ఇవ్వాలి. వీళ్ళు ఏ రకమైనటువంటి సమాజానికి చీడ పురుగులు ఏమన్నా ఉన్నాయంటే ఈ సినిమా వాళ్ళే. అంతే కాబట్టి ఒకటి. రెండోది ఏం చేస్తున్నారు, అది మానేశారు. వాళ్ళు చేసే తప్పుల్ని కప్పెడుతున్నారు. రెండోది వీళ్ళ సినిమాలు తీసి వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు మా సినిమాలకి అయినాయి అని చెప్పి ఆ సినిమాని తీసుకొచ్చి మాకు మీరు టికెట్ల రేటు పెంచుకోవటానికి మాకు అనుమతి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరగా ప్రభుత్వ వారు అసెంబ్లీలో పెట్టి దాన్ని జీవో జారీ చేసి ప్రభుత్వం జీవో జారీ చేసి వీళ్ళు వంద రూపాయల టికెట్ని పదిహేను వందలు అమ్ముకోవటానికి అవకాశం ఇస్తుంది. మరి ప్రజల్ని ప్రభుత్వం పాడు చేస్తుంది, సినిమా వాళ్ళు పాడు చేస్తారు. సినిమా వాళ్ళ దగ్గర ఈ ప్రభుత్వం వాళ్ళు ఈ ఈ ప్రభుత్వం వాళ్ళు ఈ జీవోలు జారీ చేసే వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు? మరి దీని అంతటినీ కలిపి ప్రజల దగ్గర ఎంత తీసుకుంటున్నారు? ఇవన్నీ ఒకసారి ఆలోచించినట్లయితే ఈ సినిమా వాళ్ళు ప్రజలను దోచుకుంటున్నారు, ప్రభుత్వాలు ప్రజలను దోచుకుంటున్నాయి, ఈ చట్టాలు ప్రజలను దోచుకుంటున్నాయి. అంతే కాబట్టి అసలు సినిమా నిన్ను వెయ్యి కోట్లు పెట్టి ఎవరు తీయమన్నాడు? అసలు ఎవరికి ఇప్పుడు ఇవాళ దేశంలో రాష్ట్రపతికి కూడా మామూలుగా నెల వచ్చేటప్పటికి ఐదు లక్షలు ఎంత ఉంటుందండి జీతం. కానీ ఇవాళ సినిమా వాడికి రోజు రోజుకు ముప్పై నలభై లక్షలు జీతం. ఎందుకు ఎందుకు ఇవ్వాలి? ఆ డైరెక్టర్కి ఎందుకు ఇవ్వాలి? అంతంత ఎందుకు మీరు వీళ్ళందరూ దోచుకుని ప్రజలు ప్రజల దగ్గర దోచుకుని ఈ సినిమాలు తీసి జీవోలు జారీ చేసి ప్రజల్ని మోసం చేసేటువంటి ఈ అన్నాట్ల మీద ఈ సజ్జనారు ఏ రకమైన చర్యలు తీసుకుంటూ పోగా ఈ సజ్జనార్ అనేటువంటి ఈ పోలీస్ ఆఫీసరు అమాయకుడైనటువంటి ఐబొమ్మ రవిని తీసుకొచ్చి అతన్ని మామూలుగా మీడియా ముందర పెడతాం, అటు తిప్పటం ఇటు తిప్పటం, ఈ మీడియా వాళ్ళు ఈ యొక్క సజ్జన డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ప్రభుత్వాలు కూడా అతని జీవితంతో ఆడుకుంటూ ప్రజల చేత తిట్లు తింటూ ఈయన్ని బాగా వైరల్ చేశారు. ప్రజలందరూ కూడా ప్రభుత్వాన్ని తిడుతున్నారు, సినిమా యాక్టర్లను తిడుతున్నారు, పోలీస్ ఆఫీసర్ని తిడుతున్నారు. సిగ్గు చర్మం మీకు ఏదైనా ఉండుంటే ఎక్కడ నుంచి ఎలాంటి కార్యక్రమాలు ఆపుకోకపోతే ఈ సజ్జనార్ అనేటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు అనేది ఇంకో వీడియోలో కూడా నేను చెప్తాను. అంత కాబట్టి ఈ సజ్జనారు పోలీసులు ప్రభుత్వ అధికారా లేదా సినిమా వాళ్ళ ఇండస్ట్రీకి అధికారా?
మరి సినిమా వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి నువ్వు పక్కన కూర్చోబెట్టి నువ్వు నీ యొక్క ప్రతాపాన్ని అక్కడ మీడియా ముందు చెప్పావు అంటే చీ అన్నారు అందరూ. అంతే కాబట్టి ప్రజలు ఆలోచించుకోవాలి. ఈ దౌర్భాగ్య కార్యక్రమాల్ని వీళ్ళందరూ ఇలాంటి అవినీతి పరులందరూ అంతం అవ్వాలి అంటే ప్రజల్లో ఆలోచన రావాలి, ప్రజల్లో తిరుగుబాటు రావాలి. అంతే కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈనాటికి కూడా వీరి దొంగలందరినీ కప్పెట్టేది ప్రభుత్వం, దొంగలందరినీ దాచిపెట్టేది ఈ యొక్క డిపార్ట్మెంట్, దొంగలందరినీ దాచిపెట్టేది దాచిపెట్టడం. తరువాత ఈ రక ఈ యొక్క ప్రజల నుంచి దోపిడీ, భయంకరంగా దోపిడీ చేస్తున్నటువంటి ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఇండస్ట్రీ వాళ్ళని గురించి గ్రహించాలి. సినిమాలు దయచేసి చూడవద్దు. వీళ్ళ తీసిన సినిమాలు చూడటం మానేసిన రోజున వాళ్ళు దరిద్రాలు మనకు వదిలిపోతాయి. అవసరం ఏంటి? అందులో ఏమన్నా మంచి ఉందా? మంచి లేదు, మంచి స్టోరీ లేదు. దయచేసి ప్రజలందరూ ఆలోచించుకోవాలని చెప్పి సజ్జనార్ లాంటి ఆఫీసర్ గురించి, ఈనాడున్న ఈ ప్రభుత్వాల గురించి, గత ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, ఈ ప్రభుత్వాల గురించి వీళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి ఏదైతే అవినీతి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలను ఏ రకంగా దోపిడీ చేస్తున్నారో ప్రజలు, యువత అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. తర్వాత వీడియోలో ఈ యొక్క సినిమా యాక్టర్లు చేసే భోగతాలు ఏంటనేది ఇంకొక వీడియో చేస్తాను. సజ్జనార్ ఏం చేస్తున్నాడు, ఎలాంటి ఎలాంటి అంటే ఈ ఎటువంటి మామూలుగా కూబింగ్లు వీగింగ్లు ఏమో ఇదంటే చేస్తున్నాడు, ఎవరి మీద ఇతను ఏ రకమైనటువంటి వాళ్ళని చంపేస్తున్నాడు అనేది మనం ఇంకో వీడియోలో కూడా మాట్లాడుకుందాం. దయచేసి వరుసగా చూడండి, నాలుగైదు వీడియోలు ఉంటాయి. మీ అందరికీ నమస్కారం. వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ ఈ ప్రజలు, తల్లిదండ్రులు, ఈ పిల్లలు అందరూ కూడా ఆలోచించుకోండి అని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. దయచేసి ఈ ఆ రకంగా ఆలోచిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.